Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సిక్స్టీ నైన్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సురేంద్ర ఇంటికి వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత శ్రీనివాస్ కూడా గదిలోకి వెళ్ళిపోయాడు. ఏం చేయాలని తెగ ఆలోచించసాగింది ఆకృతి. పాపం ఆమె చిన్న బుర్రకి ఏమీ తట్టలేదు. ఆకృతి, ఇందాక ఐస్ క్రీం కావాలన్నావు కదా, పద వెళ్దాం అని అర్జున్ అన్నాడు. నేనా? నేనెప్పుడన్నాను అనుకుంది మనసులో ఆకృతి. ఇప్పుడు ఐస్ క్రీం కోసం దాన్ని తీసుకెళ్లాలా అని అడిగింది సుమిత్ర. ఏమైందనమ్మా అని అర్జున్ అడిగాడు. పెళ్లి కాని అమ్మాయి నీతో బయటికి వస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు నాని అని అంది సుమిత్ర. నానమ్మ అన్నాడు అర్జున్. అవును నాని, ఎలాగో దాన్ని కాదన్నా, ఇక దాంతో తిరగడం ఎందుకు అంది సుమిత్ర. సైలెంట్గా తలదించుకుంది ఆకృతి. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్నాడు అర్జున్. ఇక నుండి మీ ఇద్దరు చెట్టా పట్టలేసుకుని తిరగడం ఆపండి. చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు, ఆలోచించండి కాస్త. అసలే దీనికి సంబంధం చూస్తున్నాడు మీ మామయ్య. పెళ్లి చేయాలంటే రేపు వచ్చిన వాళ్ళు ఏమంటారు? అందుకే కాస్త దూరం ఉంటేనే మంచిది ఇద్దరి మధ్య. ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్ళి పడుకోండి అని అంది సుమిత్ర. ఆవిడ లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆకృతి వైపు చూశాడు అర్జున్. వెళ్తున్నానట్టు సైగ చేసింది. వెళ్ళొద్దన్నట్టు అడ్డంగా తల ఊపాడు అర్జున్. ఊహు అన్నట్టు ఆమె కూడా అడ్డంగా తల తిప్పి హేమకి గుడ్ నైట్ చెప్పి విజయ్తో పాటు ఇంటికి బయలుదేరింది ఆకృతి. అర్జున్ ముఖం వాడిపోయింది. నాని, ఏమైనా కావాలా అని అడిగింది హేమ. ఏమి వద్దమ్మా అని తన గదిలోకి వెళ్ళిపోయాడు అర్జున్. ఆకృతిని తలుచుకుంటూ బెడ్ మీద పడిపోయాడు అర్జున్. ఇవాళ జరిగిన అన్ని విషయాలు ఒక్కొక్కటిగా గుర్తు చేసుకోసాగాడు అర్జున్. సహన చెప్పి వెళ్ళిపోయాక తను నిజంగానే విశ్వని బాధ పెట్టిందనిపించింది వివిధకి. తన తల్లి ఏదో అంటే అతనికి కాల్ చేయకుండా సరిగ్గా మాట్లాడకుండా ఉంది. వెంటనే విశ్వకి కాల్ చేసింది. కాల్ లిఫ్ట్ చేయలేదు విశ్వ. విశ్వకి కోపం వచ్చిందేమో అనుకుంది. కానీ తన విషయంలో ఇప్పటి వరకు కోప్పడిందే లేదు మరి. మళ్ళీ కాల్ చేసింది. హలో విస్సు అంది చిన్నగా. విశ్వ కాల్ లిఫ్ట్ చేయగానే చెప్పు వివి అన్నాడు ఈసారి. సారీరా అంది. ఎందుకు వివి, ఏమైంది అని అడిగాడు విశ్వ. ఇందాక నీతో పొడి పొడిగా మాట్లాడాను కదా, వేరే ఆలోచనలో ఉన్నాను, సారీరా అని ఇంకోసారి చెప్పింది వివిధ. నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి వివి? పర్లేదు, నేను అర్థం చేసుకోగలను. కానీ నువ్వు బాధపడుతుంటే మాత్రం నేను చూడలేను. సరే ఇంకేంటి అని అడిగాడు విశ్వ. ఇంకేముంది, మామూలే. అనవసర విషయాలు ఆలోచించి మనసు పాడు చేసుకోకు వివి అన్నాడు.
వివి, ఒక్క విషయం అన్నాడు. ఏంటి అని అడిగింది వివిధ. నీకు ఏ కష్టం వచ్చినా నాతో పంచుకో ఎప్పట్లాగే. నీ కష్టాన్ని తీ తీర్చకపోవచ్చు, కానీ నీ ప్రతి కష్టంలోనూ తోడుంటాను, ధైర్యంగా ఉండు అని అన్నాడు విశ్వ. అని కళ్ళు తుడుచుకుంది. బాయ్ వివి. కాల్ కట్ అయిపోయింది. అక్కడే చైర్లో కూర్చుంది వివిధ. అర్జున్ బాగా గుర్తుకొచ్చాడు ఆమెకి. అతన్ని చూడాలనిపిస్తోంది, అతనితో మాట్లాడాలనిపిస్తుంది తనకి. అతని ఎడబాటు చాలా అంటే చాలా కష్టంగా ఉంది తనకి. కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఇంతటి బాధ భరించడం అంత సులువు కాదు, కానీ భరించక తప్పదుగా. మనసాగక ఫోన్ చేసింది అర్జున్కి. తన టెడ్డీని గట్టిగా హత్తుకుని ఎదురుగా వాల్కి సెట్ చేసి ఉన్న తనది అర్జున్ది పిక్ చూస్తూ ఉండిపోయింది ఆకృతి. అర్జున్ ఇంతకుముందు ఎంత దగ్గరగా ఉన్నా సరే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఇబ్బంది కలిగించకుండా ఉండేవాడు. ఇప్పుడు అల్లరి చేస్తున్నాడు. ఇలా ఉంటాడని ఊహించలేదు తను. తనతో ఇలాగే ఉండాలనుకుంది. ఎన్నో అవాంతరాలు, ఎన్నో అడ్డంకులు, ముఖ్యంగా ఎంతో కన్నీరు కార్చాక చివరికి అర్జున్ తనవాడే. కానీ వివిధ కన్నీరు తెచ్చే బాధ ఎలా పోతుంది? వివిధ బాధ పూడ్చడం ఎలా? ఎలాగో తెలియట్లేదు. పైకి అవన్నీ మర్చిపోయినట్టు కనిపిస్తుంది, కానీ లోపల ఎంత వేదన అనుభవిస్తుందో ఆ మాత్రం తెలియకుండా లేదు తనకి. ఒకప్పుడు తను కూడా ఆ స్టేజ్ని దాటుకొచ్చింది. ఏం చేస్తే వివిధ బాధ తొలగిపోతుంది? ఆకృతి ఆలోచిస్తోంది. వివిధ బాధ ఎలా ఉంటుందో ఊహిస్తేనే ఆమె హృదయం ద్రవించిపోతోంది. ముందు ముందు తనని అర్జున్ని కలిసి చూస్తే ఇక ఆమె బాధ మాత్రం వర్ణించలేనిది. తనిప్పుడు దేవుణ్ణి కోరుకునేది ఒక్కటే, వివిధని సంతోషంగా ఉండేలా చూడమని. నిద్రపట్టలేదు ఆకృతికి. తుమ్ములు మొదలయ్యాయి. అవి వర్షంలో తడవడం వల్ల అని ఆమెకి అర్థమైపోయింది. వరుసగా నాలుగు తుమ్ములు రాగానే నీరసం వచ్చేసింది ఆకృతికి. వివిధ నెంబర్ చూడగానే ఏడుస్తున్న వివిధ ముఖం గుర్తుకు రాగానే అతనికి బాధ మొదలైపోయింది. హలో వివిధ అన్నాడు అర్జున్. సార్ అంది చిన్నగా. Are you okay అని అడిగాడు. ఆమె ఆ టైంలో ఎందుకు కాల్ చేసిందో అని. అంది వివిధ. అతనికి మాటలు రావట్లేదు. నిజానికి ఏం మాట్లాడాలో అతనికి తెలియట్లేదు. ఆమె బాధకి తనే కారణమని అతను నమ్ముతున్నాడు. అతని మనసులో ఆ ఫీలింగ్ అలాగే ఉండిపోయింది. కళ్ళు తుడుచుకొని ఊరికే చేశాను, ఎలా ఉన్నారంతా అని అడిగింది వివిధ. గుడ్ వివిధ, నాన్నమ్మ వచ్చింది, ఇక్కడికి రాగలవా? మామయ్య అత్తయ్య అందరినీ తీసుకునిరా, కలవాలి అని అమ్మతో అన్నది నానమ్మ అని అన్నాడు అర్జున్. నేను నేను అక్క దగ్గరికి వెళ్తున్నాను, డాడీ వాళ్ళు వస్తారులే అంది వివిధ. ఆమె ఎందుకు రాలేను అంటుందో అతనికి అర్థమైంది. సరే అన్నాడు అర్జున్ ఎక్కువ రెట్టించకుండా. ఆకృతిలో మార్పు వచ్చిందా? వివిధ ఆశగా అడిగింది. అన్నాడు అర్జున్. గాడ్ బ్రతికించింది అని నవ్వింది. అర్జున్ కూడా చిన్నగా నవ్వాడు. మీ ప్రయాణం క్యాన్సిల్ అయింది అన్నాడు అర్జున్. ఉంటాను సార్ అంది వివిధ. ఇంకా సర్రేంటి వివిధ, పేరు పెట్టి పిలువు పర్లేదు అన్నాడు అర్జున్. అలాగే అంది వివిధ. కాల్ కట్ అయిపోయింది.
సారీ వివిధ అనుకోకుండా ఉండలేకపోయాడు అతను ఆ మాట. ఎన్నిసార్లు ఆమెకి క్షమాపణలు చెప్పుకున్నాడో అతనికే తెలుసు. అతని దగ్గర ఎంత అల్లరి చేసేది. ఇప్పుడు అంతా తన వల్లే మాయమైపోయింది. అర్జున్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. బాల్కనీ వైపు వచ్చాడు. ఆకృతి రూమ్ బాల్కనీ చూశాడు. లైట్గా వెళ్తు వెలుతురు కనిపించింది. ఇంకా నిద్రపోయి ఉండదు. ఎంత ఏడ్చి ఉంటావే, అర్థం పర్థం లేని ఆలోచనతో నన్ను దూరం పెట్టి నువ్వు బాధపడుతూ ఉండిపోయావు. అంత అమాయకురాలు ఏంటే అనుకుని కిందకి వెళ్తే నాన్నమ్మ ఉంటుందనుకుని ఆ ప్రయత్నాన్ని విరమించుకుని తన బాల్కనీకి వేలాడదీసిన నిచ్చెన ద్వారా కిందకి దిగి ఆకృతి వాళ్ళ ఇంటి గోడ మీదుగా అటువైపుకి జంప్ చేసి చివరికి గోడ దూకాల్సి వస్తుంది. ఏం చేస్తాం తప్పదు, నేను చేసుకుందేగా అనుకుని నిట్టూర్చి కింద నుండే ఆకృతి రూమ్ బాల్కనీ వైపు చూస్తూ ఇక్కడ కూడా ఒక నిచ్చెన సెట్ చేయాలి, పైప్ పట్టుకుని ఎక్కడానికి మామూలుగా లేదురా బాబు అనుకుని మెల్లిగా ఎక్కాడు అర్జున్. బాల్కనీ డోరు తీసింది. ఇంకా రూమ్లో లైట్ వేసింది. లోపలికి తొంగి చూశాడు అర్జున్. స్టడీ టేబుల్ ముందు కూర్చుని గడ్డం కింద చేతులు పెట్టుకుని మడిచి ఒక గిఫ్ట్ ప్యాక్ వైపు తదేకంగా చూస్తూ కనిపించింది ఆకృతి. ఆ ప్యాక్ తనది అర్జున్ది బర్త్డే రోజు ఇద్దరికీ కలిపి వివిధ ఇచ్చిన గిఫ్ట్ కవర్ అది. అర్జున్ తను కలిసి ఓపెన్ చేయమని వివిధ చెప్పింది. కలిసి అని నిట్టూర్చి అప్పట్లో దాన్ని అటక మీద పడేసింది ఆకృతి. మనసులోనే వివిధకి మరోసారి ఆమె సారీ చెప్పుకుంది. ఇప్పుడు ఆ ప్యాక్ని దించి ఓపెన్ చేద్దామా వద్దా అని ఆమె ఆలోచించసాగింది. అదే సమయంలో అర్జున్ మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆకృతి వెనక నుంచి దానివైపు చూశాడు. ఫ్రమ్ వివిధ అనుంది. తుమ్మొచ్చి మరోసారి తుమ్మింది ఆకృతి. ఎంతసేపటికి తనొచ్చింది కూడా ఆమె గమనించలేదని అతనికి అర్థమైంది. అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావే అని అడిగాడు అర్జున్. ఓహ్ అదా, ఈ గిఫ్ట్ బావ ఉన్నప్పుడు ఓపెన్ చేయమంది వివిధ. ఇప్పుడు ఓపెన్ చేయాలా వద్దా అని అంతలోనే ఏదో వెలిగినట్టు టక్కున చూసింది ఆకృతి. వెనకే అర్జున్ ఉన్నాడు. అర్జున్ నవ్వుతూ కళ్ళెగరేశాడు. చైర్ల నుండి లేచి నిలబడింది ఆకృతి. ఇప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పుడొచ్చావు, ఎందుకొచ్చావు కంగారుగా అడిగింది ఆకృతి. ఏంటి నీ గోల, వస్తే సంతోషించాల్సింది పోయి ఈ చెత్త క్వశ్చన్స్ ఏంటి అని అన్నాడు విసుగ్గా. ఇప్పుడు వస్తే ఇలాగే ఉంటుంది మరి. అయినా ఎలా వచ్చావు? డోర్ వైపు చూసింది. అది మూసే ఉంది. ఇటువైపు నుంచి అని బాల్కనీ వైపు చూపించాడు అర్జున్. అదే ఎలా అంది. నా పాటలు నావిలే అన్నాడు బెడ్ మీద సెటిల్ అయ్యి అర్జున్. దొంగలా పైప్స్ పట్టుకుని. అర్జున్ చూసిన చూపుకి అక్కడే ఆపేసి పైప్స్ పట్టుకుని వచ్చావా అని అడిగింది ఆకృతి. అవును అన్నాడు అలాగే చూస్తూ. అంత కోపం ఎందుకు అని అడిగింది ఆకృతి.
ఆ తమరిచ్చే బిరుదుకి ఆనందం ఎక్కువై అని అన్నాడు అర్జున్ వెటకారంగా. అబ్బా అదేదో ఫ్లోలో వచ్చిందిలే బావా అని అంది. వస్తాయే ఎందుకురావు, మాటలు ఎక్కువయ్యాయి అన్నాడు అర్జున్. మూతి ముడుచుకుంది ఆకృతి. సరే ఇంతకీ ఏంటో తెగ చించుతున్నావు అని అడిగాడు అర్జున్. వివిధ గిఫ్ట్ ఇచ్చింది కదా, తర్వాత మనల్ని చూడమని చెప్పింది, అదే ఇది అని చెప్పింది ఆకృతి. తీసుకురా అని అన్నాడు అర్జున్. అర్జున్ చేతిలో పెట్టి ఆమె పక్కనే కూర్చుంది. అర్జున్ ఓపెన్ చేశాడు. అందులో ఆల్బమ్ ఉంది. ఒకసారి ఆకృతి వైపు చూసి ఫ్రంట్ పేపర్ మీద అర్జున్ ఆకృతి అని అందంగా రాసి ఉంది. నెక్స్ట్ పేజీ తిప్పాడు. Arjun photo black and blue black డ్రెస్లో నైట్ తీసిన పిక్. అర్జున్కి అర్థమైంది తను ఆకృతితో ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినప్పుడు తీసిన పిక్ అని. పక్క పేజీలో ఆకృతి పిక్, ఆ తర్వాత పేజీలో అర్జున్ ఆకృతి కలిసి ఉన్న పిక్. అవన్నీ వివిధ కాల్స్ చేసినప్పుడు అర్జున్కి తెలియకుండా తీసిన పిక్స్ అందులో చాలా ఉన్నాయి. చివర్లో both of you should be happy for the rest of your life అని రాసి ఉంది. అన్నీ చూసి ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు కొంత సమయం పాటు. అర్జున్ భుజం మీద తలవాల్చింది ఆకృతి. ఆ ఆల్బమ్ పక్కన పెట్టి ఆకృతి చేతిని పట్టుకున్నాడు అర్జున్. అర్జున్ చేతి మీద ఆకృతి కన్నీటి బొట్లు జలజల కిందకి రాలే. దెయ్యం ప్లీజ్ అన్నాడు అర్జున్. అంది కళ్ళు తుడుచుకుంటూ. బావా. హా చెప్పు. వివిధ సంతోషంగా ఉన్న తర్వాత మనం కలిసి లైఫ్ స్టార్ట్ చేద్దాం బావా అంది ఆకృతి. ఆమె మాటల్లో ఆంతర్యం తెలిసి సరే అన్నాడు అర్జున్. సారీ అంది ఆకృతి. ఎందుకు? నా నిర్ణయం నీకు నచ్చలేదు కదా? అదేం లేదే, నిజానికి నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది. అన్నిటికీ నేనే కదా బాధ్యుణ్ణి అన్నాడు అర్జున్. అలా అనొద్దు బావా. అతని చేతిని గట్టిగా పట్టుకుంది ఆకృతి. మళ్ళీ తుమ్ములు మొదలయ్యాయి. ఏమైంది అని అడిగాడు అర్జున్. వర్షంలో హచ్ తడిచాం కదా, హచ్ అని మళ్ళీ తుమ్మింది. టాబ్లెట్ వేసుకోకపోయావా? ఇంతకుముందే తుమ్ములు స్టార్ట్ అయ్యాయి అని చెప్పింది. ఎప్పుడైతేనేమి వేసుకోవా, ఉన్నాయా టాబ్లెట్స్ అని అడిగాడు. అంది. టాబ్లెట్స్ తీసి ఇచ్చాడు. ఆకృతి వేసుకుంది. ఇక నువ్వు వెళ్ళు బావా అంది. నేను వెళ్ళడానికి రాలేదు అన్నాడు అర్జున్. మరి అంది కళ్ళు పెద్దవి చేసి. చేయాల్సినవి బోల్డున్నాయి, అప్పుడు గాని వెళ్ళను అన్నాడు అర్జున్. ఎవరైనా వస్తే బాగోదు, వెళ్ళు ముందు అంది ఆకృతి గట్టిగా. ఇప్పుడు ఎవరొస్తారే అని బాల్కనీ వైపుకి వెళ్తూ లేచాడు. అమ్మయ్య అనుకుంది. బాల్కనీ డోర్ క్లోజ్ క్లోజ్ చేశాడు అర్జున్. ఆకృతి ఏడుపు మొహం పెట్టుకుంది. ఎందుకు బావా డోర్ వేస్తావ్ అని అడిగింది తన వైపే వస్తున్న అర్జున్ని చూసి.
చెప్పాను కదే చెయ్యాల్సినవి బోల్డున్నాయని ఆకృతికి దగ్గరగా వచ్చాడు అర్జున్. ఆ అంటే హచ్చని తుమ్మింది మళ్ళీ. అంటేనా, చూపిస్తా, కంగారెందుకు? ఆమె భుజాల మీదుగా అతను చేతులు వేశాడు. బావా భయంగా ఉంది. నేనేం దెయ్యాన్నా భయపడ్డానికి అన్నాడు ఆకృతి కళ్ళల్లోకి చూస్తూ అర్జున్. దూరం దూరంగా ఉండు, కోల్ చేస్తుంది, నీకు కూడా అంటుకుంటుంది అని కంగారుగా చెప్పింది ఆకృతి. పర్లేదులే రానివ్వు, నీతో పాటు నేను తుమ్ముతా అన్నాడు నవ్వుతూ. హచ్ మళ్ళీ తుమ్మింది. తన వైపే కంగారుగా చూస్తున్న ఆకృతిని చూస్తూ. భయపడికే, నిన్నేమి తినేయను గాని దా ఆకృతిని దగ్గరికి తీసుకున్నాడు. అతని ఎద మీద తల పెట్టుకుంది ఆకృతి. చిన్నగా నవ్వి అతని చుట్టూ చేతులు వేసింది ఆమె. ఈ మాత్రం దానికి ఎందుకే అంత కంగారు అన్నాడు ఆమె తల మీద అతను గడ్డవానించి. నీ గురించి తెలిసి కూడా కంగారు పడకుండా ఎలా ఉంటాను, ఇందాక చూశాను కదా అన్నది. నా మీద ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా లేవు కదా ఆకృతి నుంచి దూరం జరుగుతూ అన్నాడు అర్జున్. ఏం చేయమంటావు, నీ పనులు అలాగే ఉన్నాయి మరి, ఆ మాత్రం అనుకోకపోతే ఎలా అంది ఆకృతి. అయితే నీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వాలంటావు కళ్ళు ఎగరేశాడు అర్జున్. నేనా? నేనెప్పుడు అలా అన్నాను అంది కంగారు పడిపోతూ ఆకృతి. ఇప్పుడే కదే ఆమెను పైనుంచి కింద వరకు చూశాడు. అతని చూపులకు సిగ్గు ముంచుకొచ్చింది. తలదించేసింది ఆకృతి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ కథ రాసి నాలుగేళ్ళయిందండి. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. అసలు ఈ కథ థీమ్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ కోరుకున్న ఆశించిన జీవితం అందరికీ ఒకేలా ఉండదు. ఒక్కొక్కసారి అన్నీ తారుమారైపోతాయి. అప్పుడే మన లైఫ్ అక్కడితో ఆగిపోకూడదు, ఇంకా అందంగా మలుచుకోవాలి మనం. అదే అనుకుని రాశాను. అలాగే ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching this video.